తెలంగాణలో నువ్వుల పంట సుమారు 25 నుంచి 30 వేల ఎకరాల్లో సాగవుతోంది. ఆలస్యంగా ఖరీఫ్, రబీలో వేసుకోవటానికి అనువైన పంట ఇది. నువ్వులను ఖరీఫ్, రబీలో వర్షాధారంగా, వేసవిలో ఆరుతడి పంటగా పండించుకోవచ్చు. ఖరీఫ్లో సాగు చేసిన పసుపు, మొక్కజొన్న, వరి మాగాణుల్లో రెండో పంటగాను వేసుకోవచ్చు. తేలికపాటి ఇసుక, గరప నేలలు నువ్వు సాగుకు అనుకూలం. నీరు నిలువ ఉండని, తేమ నిలిచే తేలికపాటి నేలలు శ్రేష్టం. చౌడు నేలలు పనికిరావు. నేలను 3 నుంచి 4 సార్లు మెత్తని దుక్కి చేసి గుంటికతో చదును చేయాలి. మొలక శాతం పెరగాలంటే నేలను మెత్తటి పొడిగా తయారు చేయాలి. ఎకరాకు 2 నుంచి 5 కిలోల విత్తనం సరిపోతుంది. విత్తనం సమపాళ్లలో విత్తడానికి మూడింతల ఇసుక కలిపి విత్తుకోవాలి. విత్తన శుద్ధి చేసి విత్తడం వల్ల ఎండు తెగులు, కాండం కుళ్ళు తెగులు రాకుండా ఉంటుంది. ఇసుక కలిపిన నువ్వుల్ని గొర్రుతో గాని, నాగలి వెనకాల గాని సాళ్ల మధ్య 30 సెంటీమీటర్లు, సాళ్ల మొక్కల మధ్య 15 సెంటీమీటర్ల ఎడం ఉండేలా విత్తాలి. వెదజల్లే పద్ధతిలో అయితే సమపాళ్లలో పడేలా విత్తనం వెదజల్లాలి. ఎర్లీ ఖరీఫ్ పంటగా మే, జూన్ మొదటి పక్షం వరకు, లేట్ ఖరీఫ్గా జులై ఆఖరి పక్షం నుంచి ఆగస్టు వరకు, రబీ లేదా వేసవి పంటగా జనవరి రెండో పక్షం నుంచి ఫిబ్రవరి మొదటి పక్షం వరకు విత్తాలి. గౌరీ, మాధవి, యలమంచిలి 11, యలమంచిలి 17, రాజేశ్వరి, చందన, హిమ, శ్వేతాతిల్ రకాలు తెలంగాణ ప్రాంతానికి అనువైనవి. విత్తనం విత్తిన నెల రోజులకు కలుపు తీయాలి. ఎరువులను అందించాలి. విత్తిన వెంటనే మొదటి తడి ఇవ్వాలి. పూత, కాయ ఎదుగుదల, గింజ నిండే దశల్లో తడులు ఇవ్వాలి. విత్తిన తర్వాత 35 నుంచి 70 రోజుల వరకు నీటి ఎద్దడి లేకుండా చూడాలి. ఆకులు, కాయలు పసుపు రంగుకు మారి ఆకులు రాలటం ప్రారంభమైనప్పుడు 75% కాయలు పసుపు రంగుకు మారగానే పంట కోయాలి. కోసిన పంటను కట్టలుగా కట్టి తలకిందులుగా నిలబెట్టి 5 నుంచి 6 రోజులు ఎండిన తర్వాత కర్రలతో కొట్టి నూర్పిడి చేయాలి.